Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఏకైక అంశమే ఇది, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు. ముఖ్యంగా పార్టీ మారినటువంటి వాళ్లపై అనర్హత వేటు వేయాలని చెప్పి తెలంగాణ హైకోర్టులో దాఖలు చేసినటువంటి పిటిషను తర్వాత సుప్రీంకోర్టుకు అదే పిటిషన్ చేరడమైనది. ఆ పిటిషన్ ఫైల్ చేసింది కేటీఆర్. కేటీఆర్ యొక్క ఫైల్ ఉద్దేశం, పిటిషన్ యొక్క ఉద్దేశం ఏంటంటే, సుప్రీంకోర్టులో చెప్పినటువంటి పద్ధతి ప్రకారంగానైతే అనర్హత వేటు 10 మంది బీఆర్ఎస్ పార్టీకు చెందినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి అంశంపై వాళ్లను అనర్హులు అనగా డిస్క్వాలిఫై, అనర్హత వేటు వేయాలని కోరుచున్నటువంటి పిటిషన్. ఈ పిటిషన్ను విచారిస్తున్నటువంటి జస్టిసెస్ బిఆర్ గవాయ్, కె వినోద్ చంద్రన్ వీళ్ళు ఒక విషయాన్ని సీరియస్ గానే తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ ఆఫీస్కి మరియు సెక్రటరీకి నోటీసులు పంపించి రెండు దఫాలుగా కేసును విచారించడం అనేది. రీజనబుల్ టైం అంటున్నారు. రీజనబుల్ టైం అంటే 3 నెలలా, లేకుంటే అసెంబ్లీ టర్మ్ కంప్లీట్గా అయిపోయేంత వరకా ఏంటి అనేటువంటి ప్రశ్న వస్తుంది. 3 నెలలా లేకుంటే అసెంబ్లీ టైం అనగా 5 ఇయర్స్ అయిపోయేంత వరకు కూడా నిర్ణయించరా? మేము we are reasonable men, మేము సహేతుకమైన మనుషులము. స్పీకర్గా నిర్ణయించకుంటే అనగా కాల వ్యవధిని, కాల పరిమితిని నిర్వచించకుంటే అనగా స్పీకర్గా ఒక ఎమ్మెల్యేలు కానీ కొంతమంది ఎమ్మెల్యేల యొక్క పార్టీ మారినప్పుడు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం గురించి అనర్హత వేటు వేస్తే ఏమవుతుంది, వేయకపోతే ఏమవుతుంది? సుప్రీంకోర్టు చెప్తున్నటువంటి ఆర్గ్యుమెంట్ లేదా సుప్రీంకోర్టుకు ఉన్నటువంటి తొందర, ఈ పార్టీలకు ఉన్నటువంటి తొందర ఎలాగైతే ఉంటుందో అలాగే ఈ సుప్రీంకోర్టుకు కూడా తొందరగానే ఉన్నట్టు కనబడుతున్నది. ఎందుకు మరి ఈ పార్టీలు మారినటువంటి వ్యవహారము ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే పుట్టలేదు. పార్టీని చీల్చినటువంటి వాళ్ళు కూడా మహారాష్ట్ర అసెంబ్లీలో చూడడం జరిగింది. శివసేన పార్టీని రెండు ముక్కలు చేసినప్పుడు కూడా అసెంబ్లీ స్పీకర్ దాని మీద చర్య ఏమీ తీసుకోలేదు. డిస్క్వాలిఫై పిటిషన్ కూడా సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా కాల వ్యవధి దాటిపోయింది కూడా. కానీ దాని మీద నిర్ణయం తీసుకున్నటువంటి మహారాష్ట్ర అసెంబ్లీ, అట్లాగే శరద్ పవార్ యొక్క పార్టీని కూడా రెండు ముక్కలు చేసి ఆ పార్టీని సొంతము చేసుకున్నప్పటికీ కూడా సుప్రీంకోర్టు దానిపై చలించలేదు, దానిపై విచారించలేదు, దానిపై సీరియస్గా ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ మీద తీసుకుంటున్నటువంటి చర్యలు కానీ, స్పీకర్ను ఆదేశిస్తున్నట్టు కానీ సుప్రీంకోర్టు ఇదివరకు ఎందుకు చేయలేదు అనే విషయమే మాత్రం ఇది ఆలోచన వస్తుంది. కాకుంటే సుప్రీంకోర్టు అనేది అది హైయెస్ట్ బాడీ కాబట్టి దాన్ని ప్రశ్నించడానికి కానీ, లేకుంటే దాన్ని రివ్యూ చేయడానికి కానీ అవకాశం ప్రతి ఒక్కరికైతే ఉంటుంది, చెప్పే అధికారం కూడా ఉంటుంది. అంతేకాని దానికి ఉన్నటువంటి స్పెషల్ పవర్స్ ఏమిటి, లేకుంటే అసెంబ్లీ స్పీకర్ కూడా రాజ్యాంగబద్ధమైనటువంటి పోస్టే కాబట్టి సభను నిర్వహించడంలో, పార్టీలను రికగ్నైజ్ చేయడంలో, పార్టీల యొక్క విధానాన్ని మరియు అసెంబ్లీ యొక్క బిజినెస్ను నిర్ణయించేటువంటి పవర్స్ స్పీకర్కు ఉన్నప్పుడు సుప్రీంకోర్టు బలవంతంగా కానీ ఆదేశాలు ఇవ్వడము సహేతుకమైన టైమును నిర్ణయించడానికి తామే ముందుకు వచ్చి నిర్ణయిస్తాము, టైం ఫ్రేమ్ కూడా మేము నిర్ణయిస్తాము చెప్పండి అని నోటీసులు అసెంబ్లీ స్పీకర్కు ఇవ్వడం వెనక పిటిషనర్ యొక్క ప్రయోజనం అయితే కనబడుతున్నది. పిటిషనర్ ప్రయోజనం ఏంటి? కేటీఆర్ కల్వకుంట్ల తారక రామారావు బీఆర్ఎస్ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నారు. ఆయన యొక్క ఉద్దేశం కూడా స్పష్టంగానే ఉంది. కోర్టు పరంగా కానీ భాషా పరంగా రోజు తెల్లారి లేస్తే పేపర్లలో, మీడియాలో మరియు సోషల్ మీడియాలో కూడా మాట్లాడుతున్నటువంటి భాష ముఖ్యమంత్రి మీద కానీ ఇటు ప్రభుత్వం మీద కానీ అది సహేతుకంగా కూడా లేదు. ఎందుకంటే సిగ్గు లేదు అనే పదం అయితే సరే, సిగ్గు లేదు అనుకున్నప్పటికీ బకెట్లో మునిగి చావాలి అనడం ఎంతవరకు కరెక్ట్? ఒక బకెట్ నీళ్లలో మునిగి చావడము అనేటువంటి భాష మాట్లాడడము, గల్లా పట్టి కొట్టండి అనేటువంటి పదాలు వాడి వీళ్ళు గల్లాలు పట్టి కొట్టాలి అంటే ఎవరిని కొట్టగలుగుతారు? కార్యకర్తలను ఉసిగొల్పడమా? కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ ప్రభుత్వం మీద కానీ ఉసిగొల్పడమా? ఏంటి అసలు ఈ భాష? ఈ భాష వెనుక గల నిగూఢమైనటువంటి అర్థం ఏం కనబడుతుంది అంటే డెస్పరేట్ గా పవర్ లేదు కాబట్టి ఉండలేకపోతున్నారు అని అనడానికి, అనిపించుకోవడానికి వాళ్ళు పూర్తిగా అవకాశాలు ఇస్తున్నట్టు తెల్లారి లేస్తే, తెల్లారి లేవగానే ఈ రేవంత్ రెడ్డి కలలు వస్తున్నాడా, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు అనేబడే విషయాన్ని వాళ్ళు ఏమైనా తెలుస్తుందా? వాళ్లకు ఏ ప్రేతాత్మన, ఏ ఆత్మ చేపట్టి ప్రభుత్వంపై ఒకసారి ఎన్నికలు జరిగిన తరువాత మళ్ళీ మళ్ళీ ఇష్టం ఉన్నట్టు ఎలక్షన్లు చేయడమో, షేర్లు పంచుకోవడమో, ఆస్తులు పంచుకోవడమో, హోటళ్లను కొనడమో, ఎమ్మెల్యేలను కొనడమో కాదు కదా.
ఇప్పుడు ఎలక్షన్ పెడితే 10,000 మెజారిటీ, 50,000 మెజారిటీ అంటే ఇప్పుడు మెజారిటీ రావాలి అంటే రాజ్యాంగాన్ని మార్చి 6 నెలలకు ఒక్కసారి లేదా సంవత్సరానికి ఒక్కసారి ఎలక్షన్లు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. ఎవరి తాత జాగిరి కాదు, ఎవరి తండ్రి జాగిరి కూడా కాదు. రాజ్యాంగాన్ని సవరించుకోవాలి. సవరణ చేసుకున్న తర్వాత నెలకొక్కసారి ఏం కర్మ, రోజు ఎలక్షన్లు పెట్టుకోండి, ఏం అభ్యంతరం లేదు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రజలు ఎంచుకున్నటువంటి, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని పని చేయనీయకుండా తెల్లారులేస్తే మీడియాలో, సోషల్ మీడియాలో ఎక్కడ పడితే అక్కడ ప్రజలను రెచ్చగొట్టడము, ఉసిగొల్పడము, పార్టీల మీద మరియు ప్రభుత్వం మీద చేయడము అంటే మీరు గమ్మున అనగా అధికారము నుండి ప్రజలు ఓటు వేసి గెంటి వేసినారు. పవర్ నుండి 10 సంవత్సరాలు తెలంగాణను పరిపాలించిన కాలానికి సంబంధించి తృప్తిగానే మీరు బ్రతికినప్పుడు లేనటువంటి బాధ, నొప్పి ఇప్పుడు అధికారము కోల్పోయిన తర్వాత ఎందుకని ఇంత ఘనము డెస్పరేట్గా ఓపిక లేకుండా అసహనంగా ఉండడము వెనక గల కారణాలు ఏమిటి అంటే, 5 సంవత్సరాలు పరిపాలించడానికి ప్రభుత్వాలకు అనగా బీఆర్ఎస్ పార్టీకి కాకుండా వేరే పార్టీల వాళ్లకు పరిపాలించే అర్హత లేదనా, లేకుంటే వాళ్ళు మాత్రమే దేవుని దగ్గర నుండి రాసుకొని వచ్చారా, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినాము మేమే కాబట్టి మాకే పవర్ ఉండాలి చచ్చేంత వరకు, ఒకరు చచ్చిన తర్వాత ఇంకొకరు, ఇంకొకరు చచ్చిన తర్వాత ఇంకొకరు రావాలని రాసుకోవాలి అనుకుంటే భారతదేశంలో రాజ్యాంగం అవసరం లేదు కదా. భారత రాజ్యాంగం అవసరం లేదనే వాళ్ళతోటి అంట కారి 10 సంవత్సరాలు ఆ తిరిగినందువలన, పార్లమెంట్లో ప్రతి బిల్లును సమర్థించినందువలన ఈ భాష వస్తున్నది. మరియు సుప్రీంకోర్టులో పిటిషన్స్ ఫైల్ చేయడం, సుప్రీంకోర్టులో పిటిషన్స్ ఫైల్ చేయడం భారత పౌరులుగా ఒక పార్టీగా ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాంగము ద్వారా కానీ లేకుంటే సహజంగా సంక్రమించినటువంటి హక్కుల్లో ఒక భాగంగానే ఈ యొక్క కోర్టుల తలుపు తట్టడము తమకు అన్యాయం జరిగిందని కోరుకోవడంలో తప్పైతే కాదు. కానీ నలుగురు నాలుగు వైపుల, ఒక వైపున సోషల్ మీడియాలో, మరొక వైపున మీటింగ్లో, ఒక వైపున తండ్రి కేసీఆర్ ఫామ్ హౌస్ ఎర్రవల్లిలో, ఒక మళ్ళీ హరీష్ రావు ఒక వైపున, కల్వకుంట్ల కవిత ఒక వైపున, నలుగురు నాలుగు దిక్కుల, కోర్టులో ఒకరు, సోషల్ మీడియాలో ఒకరు, మీటింగ్లలో ఒకరు, అనగా ఇంతమంది కలిసి ఇంత రచ్చ చేసి కార్యకర్తలను, టిఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి వాళ్లను రెచ్చగొట్టి వాళ్లను ఉపయోగించుకొని వాళ్ళను ప్రతి మీటింగ్కు పిలిపించుకుంటూ వాళ్ళను దగ్గర పెట్టుకొని ఏమి సాధించాలనుకుంటున్నారు అర్జెంటుగా అంటే, ఇప్పుడు జరిగినటువంటి ఎలక్షన్లు మళ్ళీ ఎలక్షన్లు రావాలి అంటే అసెంబ్లీని ఆ టైం వరకు వెయిట్ చేయకుండా ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నవి, లేదా ఇప్పుడు జరుగుతున్నటువంటి లోకల్ బాడీస్ ఎలక్షన్స్ కూడా వస్తున్నవి. అందులో పడ పోటీ చేయడమే కాకుండా ఇప్పుడు కేసీఆర్ మాట్లాడినట్లుగా, కేసీఆర్ చెప్తున్నట్లుగా 10 మందికి డిస్క్వాలిఫై చేసి అనర్హత వేటు వేయించి, ఆ అనర్హత వేటు వేసిన తర్వాత 10 కాన్స్టిట్యున్సీస్లో ఎన్నికలు జరిపించి ఆ ఎన్నికల ద్వారా 10 మంది గెలిస్తే ప్రభుత్వము కూలిపోతుందా అంటే ఇది ఒక వైపున ఆలోచించవలసిన విషయమే. ఇది ఎవరికి చెప్తున్నారు, ఎవరికి అర్థమవుతుంది ఈ భాష, ఈ మాట యొక్క అర్థం అంటే ఇప్పుడు అర్జెంట్గా చెప్పాలి. సుప్రీంకోర్టులో పిటిషన్ ఫైల్ చేసినంత మాత్రాన సుప్రీంకోర్టు జడ్జీలు ఈ యొక్క స్పీకర్, అసెంబ్లీ స్పీకర్కు ఉన్నటువంటి టైం ఫ్రేమ్ను కానీ ఆయనకు ఉండేటువంటి డిస్క్రిషనరీ పవర్ను కానీ ప్రశ్నించేటువంటి అధికారము ఇప్పటి వరకు ఎవరికి ఉంది? సహేతుకమైన సమయము అంటే ఇది 5 సంవత్సరాల కాలంలో సహేతుకమైన సమయము ఎవరు నిర్ణయించాలి? అసెంబ్లీ స్పీకర్గా తాను ఉన్నటువంటి పరిధిలో, తనకు ఉన్నటువంటి పరిమితిలో, తనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి అధికారంలో అసెంబ్లీ ఫంక్షనింగ్ ఎవరు ఏ పార్టీకి చెందారు, ఎవరు ఏ పార్టీలో ఉన్నారు, ఏంటి అనే విషయానికి వస్తే అది ఆ పవర్ స్పీకర్కు చెందుతుంది. కానీ అర్జెంటుగా పిటిషన్ వేసిన 4 నెలల లోపు, నవంబర్ 24లో పిటిషన్ ఫైల్ అయితే ఫిబ్రవరిలో ఉన్నాము, 4 నెలల వ్యవధిలో, ఈ 4 నెలల వ్యవధిలో సుప్రీంకోర్టుకు ఏమంత అర్జెన్సీ వచ్చింది, ఏమంత అర్జెన్సీ గురించి బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి తొందర ఈ యొక్క సుప్రీంకోర్టు జస్టిస్ వీళ్ళిద్దరికీ ఎందుకుంది? సుప్రీంకోర్టులో ఎన్ని లక్షల కేసులు పెండింగ్ లో ఉన్నవి, ఎన్ని కేసులు పెండింగ్ లో ఉంటే కూడా వందలాది వేలాది మంది చచ్చిపోయినటువంటి కేసులను కూడా పరిశీలించకుండా, వాటిని లిస్టింగ్ చేయకుండా ఈ ఎమ్మెల్యేల కేసులపై ఇంతటి అవసరము, ఇంతటి తీవ్రత అనగా 18వ తారీఖే మళ్ళీ ఈ పిటిషన్ సోమవారం రోజు విచారించిన తర్వాత అర్జెంటుగా అనగా మళ్ళీ 18 అనగా ఇవాళ 13, 12వ తారీఖు మళ్ళీ నెక్స్ట్ 18కే మళ్ళీ సుప్రీంకోర్టులో వాదన జరుగుతాయి. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క బెంచ్ తీర్పుని ఇవ్వగానే లేదా సహేతుకమైనటువంటి టైమును నిర్ణయించగానే అసెంబ్లీ స్పీకర్ హుటాహుటిన నిర్ణయించి డిస్క్వాలిఫై చేయడం మూలాన, డిస్క్వాలిఫై చేసిన తరువాత మరి ఇతని పార్టీ వాళ్లకు నిర్ణయించేటువంటి అధికారము ఉండవలసినటువంటి అధికారము రేపు ఏమి జరగబోతుంది? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాను ఈ యొక్క వ్యాకెన్సీస్ను అనగా ఈ యొక్క డిస్క్వాలిఫై అయినటువంటి వ్యాకెన్సీస్ను ఐడెంటిఫై చేసిన తర్వాత ఇమ్మీడియట్ గా పెట్టకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వ్యాకెన్సీస్ను కూడా లెక్కలో తీసుకొని వాళ్ళు చేయకుండా బీజేపీ ద్వారా కానీ కేంద్రంలో ఉన్నటువంటి అధికారాన్ని నెరుపుతున్నటువంటి వాళ్ళతో అర్జెంటుగా ఏమి చేయించగలరు?
ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మీద ఫోర్స్ వేసి సుప్రీంకోర్టు జడ్జిల మీద డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో ప్రభావము చేసి వాళ్ళను ప్రభావంలోకి తీసుకొని వచ్చి అర్జెంటుగా ఈ యొక్క డిస్క్వాలిఫై అనర్హత వేటు వేసి గెలవాలి అయినా కూడా ప్రభుత్వము రద్దయితే కాదు కదా. మరి ప్రభుత్వము రద్దు కానప్పుడు ప్రభుత్వానికి మెజారిటీ కోల్పోతుందా, తమకు మెజారిటీ వస్తుందా అంటే మెజారిటీ వచ్చే పరిస్థితి లేదు. కానీ తెలంగాణ సమాజంలో ఇదివరకు ఏ రకంగానైతే తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించారో, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి అనుకూలమైనటువంటి సమాజాన్ని మళ్ళీ నిర్మించడము అంటే మరొక జన్మ ఎత్తినా కూడా అది సాధ్యము కాదనే ఖచ్చితంగా చెప్పగలుగుతాము కూడా, చెప్పాల్సినటువంటి అవసరము కూడా. కాకపోతే ఇప్పుడు ఈ సహేతుకమైనటువంటి టైమును నిర్ణయించేది సుప్రీంకోర్టే అయినప్పుడు సహేతుకమైనటువంటి టైము మీద నిర్ణయం తీసుకోవాల్సింది తెలంగాణ అసెంబ్లీ స్పీకర్గా వాళ్ళకు ఉన్నటువంటి పవర్ పట్ల ఈ రెండు అంశాలను, ఈ రెండు రాజ్యాంగబద్ధమైనటువంటి అంశాల మీద జరుగుతున్నటువంటి ఈ యొక్క కేసు ప్రభావము 18వ తారీఖు నాడు ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతుంది అనే విషయాన్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు దీనిపై రాగలుగుతాము. అప్పటి వరకు సెలవు. Thank you.